శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారికి ఈ మాసంలో అద్భుతంగా కలిసొచ్చేటువంటి అంశాలేంటి, అలాగే ఏ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైన పరిహారాలు చేయాలి, ఏ రకంగా కొన్ని నియమాలు కనుక పాటించేటట్లయితే మనకి జీవితంలో ఈ మాసంలో చక్కగా అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. అలాగే ఏ రకంగా కొన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని నిర్ణయాలు చేసేటట్లయితే అద్భుతమైనటువంటి విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా డెవలప్ కావాలంటే ఏం చేయాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఇది తెలియజేయబోయే ముందు మేషరాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మేషరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి గ్రహగతులను కనుక మనం కాస్త పరిశీలించినట్లయితే మేషంలో గురుడు సంచరిస్తున్నాడు, వ్యయస్థానంలో కన్యలో రాహు, వ్యయస్థానంలో మీనంలో రాహువు, షష్ఠ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. లాభస్థానంలో శని అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది కూడా బాగా జరుగుతోంది. ఇక ఈ రవి, బుధ, కుజ, శుక్రులు వరుసగా వృశ్చిక రాశిలో, ధనురాశిలో ఎక్కువ కాలం పాటు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతుల రీత్యా మేషరాశి వారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే గురువు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు, శని ఇచ్చేటువంటి శుభ ఫలితాలు చాలా దివ్యంగా ఉన్నాయి. అలాగే ఆరింటున్నటువంటి కేతువు కూడా విపరీతంగా ఆర్థిక అభివృద్ధిని ఇవ్వటం, అకస్మాత్తుగా ధనప్రాప్తి కలగటం, రాదనుకున్నటువంటి ద్రవ్యం చేతికి అందటం, అలాగే ఈ లాభస్థానంలో ఉన్న శని గ్రహ సంచార రీత్యా బంధువుల రీత్యా కానీ, మిత్రుల రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ, సోదర వర్గం రీత్యా కానీ ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు, మానసికంగా మోరల్ సపోర్ట్ చేయడం, ఇటువంటి అనేక అనేక అంశాల్లో శనిగ్రహ కేతుగ్రహ ఫలితాల రీత్యా ఆర్థికంగా మీరు ముందంజ వేయటానికి, ఆర్థికంగా మీకున్నటువంటి స్థితి నుంచి మరింత ఉచ్చ స్థితికి వెళ్ళటానికి కావాల్సినటువంటి దారులన్నీ కూడా ఈ మాసం మీకు ఏర్పడబోతున్నాయి. ఇటువంటి మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఈ మాసం జరిగి తీరడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మాసంలో మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా గృహం కానీ, వాహనం కానీ, స్థిరాస్తిల్లో ఏదో ఒకటి విలువైన ఆభరణాలు కానీ, వస్తువులు కానీ, ఒక ముఖ్యమైనటువంటి వస్తువుని అంటే వాహనం కావచ్చు, ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, లేదా విలువైన ఆభరణాలు కావచ్చు, కళాఖండాలు కావచ్చు, అద్భుతమైనటువంటి విలువ ఉన్న వస్తువులు కావచ్చు, ఏదైనా సరే కొనుగోలు చేయటం, కొనుగోలు చేసిన దాని రీత్యా చక్కటి సంతోషాన్ని పొందడం అనేటువంటిది కూడా జరిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక అవివాహితుల విషయానికి వచ్చేటట్లయితే మేషరాశి వారికి ఈ మాసం వివాహ యోగ్యమైనటువంటి కాలం. చక్కటి సంబంధాలు కుదిరితే ఎక్కువగా ఫారిన్ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ మేషరాశి వారికి వివాహపరంగా మాత్రం ఈ గురుగ్రహ అనుగ్రహ రీత్యా కానీ, లాభంలో ఉన్నటువంటి శనిగ్రహ అనుగ్రహ రీత్యంగా కానీ, ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ శని గురువుని వీక్షించటం, లాభస్థానంలో ఉండడం వల్ల ఈ గురువుని శని వీక్షిస్తాడు. వీక్షించినప్పుడు ఏమవుతుందంటే ఒక శుభదృష్టికి తోడు మరొక ప్లస్ పాయింట్ అనేటువంటిది యాడ్ అవుతుంది. యాడ్ అయినప్పుడు సహజంగానే ఈ మేషరాశి వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయి, మంచి సంబంధాలు వస్తాయి. మీరు కోరుకున్న స్థాయికి కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఖచ్చితంగా ఏర్పడి తీరుతుంది, ఇందులో సందేహం లేదు. ఇక గురుశనుల యొక్క కాంబినేషన్ రీత్యా అనుకోవచ్చు, ఇంకే కారణం రీత్యా అయినా సరే మంచి తీర్థయాత్రలు చేయటం, ఖచ్చితంగా శైవక్షేత్రాల్లో ఒక ప్రముఖమైనటువంటి శైవక్షేత్రాన్ని సందర్శించడం, ఇటువంటి శుభ ఫలితాలు ఈ మాసం జరిగి తీరుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎవరైతే పునర్వివాహ ప్రయత్నం చేస్తుంటారో, అంటే వివాహం అయ్యి దురదృష్టవశాత్తు కాస్త ఏదైనా డిస్టర్బెన్స్ రావటం, డైవర్స్ రావటం, ఇటువంటివి ఏదైనా జరిగినటువంటి వాళ్ళు, వాళ్ళకి కూడా ఈ మాసం తప్పనిసరిగా వివాహ ప్రయత్నాలు అనేటువంటివి సఫలీకృతం అయి తీరతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి శుభ ఫలితాలు ఈ మేషరాశి వారికి ఏర్పడుతున్నాయి. అంటే ఆర్థికంగా, వివాహపరంగా బాగుంది. ఇక వైవాహిక జీవితంలో ఆల్రెడీ ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి వివాహ జీవితం అనేటువంటిది చాలా సంతోషాన్ని కలుగజేస్తుంది. చక్కగా కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అంటే వైవాహిక జీవితంలో ఏ ఏ రకమైనటువంటి అరమరికలు, లోటుపాట్లు ఉండవు. ఇక శత్రు, రుణ, కోర్టు కేసుల రీత్యా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు ఈ మాసం ఎనీ టైం ఎప్పుడు తీర్పు వచ్చినా సరే మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి, కానీ వ్యతిరేక ఫలితాలు అయితే ఉండవు. ఇక్కడ గురు శని కేతువుల యొక్క గ్రహ సంచార రీత్యా మీకు ఈ మాసం విదేశీయాన ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. విదేశీయానం చేసి తీరుతారు. విదేశాల్లో ఉండేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కానీ, పెద్ద పెద్ద బిజినెస్ బిల్డర్స్ కావచ్చు, అలాగే కాంట్రాక్టర్స్ కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, ఎవరైనా సరే ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, క్యాపిటలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ఓవరాల్గా ఆలోచిస్తే పన్నెండు రాసుల్లోకెల్లా ఈ మాసం అత్యంత అదృష్టవంతురాలు ఎవరు అదృష్టవంతులు ఎవరంటే మేషరాశి వారని చెప్పి చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అటువంటి అనేక అనేక శుభ ఫలితాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య వస్తుంది. ఏంటంటే ఈ మాసం గ్రహ స్థితుల రీత్యా, ఈ శుక్రగ్రహ అష్టమ స్థాన స్థితి రీత్యా కావచ్చు, అలాగే ఈ రవి బుధ శుక్రులు, రవి బుధ కుజ శుక్రులు ఎవరైతే అష్టమ స్థానంలో సంచరిస్తుంటారో మీకు కానీ ఎక్కువగా అంటే మోస్ట్లీ ఎక్కువ శాతం మందికి మీ జీవిత భాగస్వామికి కానీ కొంత అనారోగ్య సూచనలు ఏర్పడటం, అంటే ఏదైనా సరే కొంత తీవ్రమైన అనారోగ్య సూచనలు ఏర్పడటం, కొంతవరకు కొంత ఇబ్బందికరమైన పరిణామాలు, అంటే ఆరోగ్యరీత్యా కొంత రిస్క్ ఏర్పడే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది మేషరాశి వారికి జీవిత భాగస్వామికి జరిగే అవకాశాలు ఉంటుంది. ఈ మేషరాశి వారి జీవిత భాగస్వామికి జరుగుతుంది అంటే అందరికీ జరగాలని రూలేమీ లేదు. ఎవరికైతే యాభై సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారు ఉంటారో వారి జీవిత భాగస్వామికి మాత్రమే ఇటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక కొంతమంది మేషరాశి వారికి మాత్రం మరొక ఇబ్బంది తలెత్తే పరిస్థితి ఉంది. ఇది ఇది కూడా అందరికీ జరగదు, కానీ ఇక్కడ ఎవరి జన్మ జాతకరీత్యా అయితే శుక్రగ్రహ అనుగ్రహం సరిగ్గా ఉండదో వాళ్ళకి మాత్రం ఇది జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసంలో స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వివాదాలు, స్త్రీల వల్ల ఇబ్బందులు, అపనిందల పాలవటం, ఇటువంటివి అనేక అనేక అంశాలు జరిగే అవకాశం ఉంది. వీటిల్లో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ స్త్రీ వల్ల రిస్క్ పడటం, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవటం, పరువు ప్రతిష్టలు కోల్పోవటం, అపనిందల పాలవటం, లేదా వా స్త్రీ వల్ల ఏదైనా మీకు తెలియనటువంటి ఒక ధన నష్టం జరగటం, ఇటువంటిది ఏదైనా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మేషరాశి వారు ఎవరికైతే జన్మజాతకరీత్యా శుక్రగ్రహం అనుకూలంగా ఉండదో వాళ్ళు తప్పనిసరిగా శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. అంటే శుక్రుడికి జపం చేసి దానం ఇచ్చుకోవటం ఇట్లాంటివి చేసేటట్లయితే చాలా మంచిది. అలాగే శుక్రవారం నాడు ఒకవేళ అది చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉండేటట్లయితే శుక్రవారం నాడు ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేయటం, అలాగే ప్రతి శుక్రవారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ శక్తి క్షేత్రాలని సందర్శించటం, శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించటం, ఇటువంటి పరిహారాలను కనుక చేసేటట్లయితే శుక్రగ్రహ శాంతి జరుగుతుంది. ఈ కాస్త ఇబ్బంది కూడా మేషరాశి వాళ్ళకి తొలగిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసం అంతా కూడా అలుపెరగకుండా, ఒక్క క్షణం తీరిక లేకుండా కూడా మీ మీరు మీ చేసేటువంటి వృత్తిలో చక్కటి ప్రతిభని కనపరచగలుగుతారు, చక్కటి పేరు ప్రతిష్టలను కూడా పొందగలుగుతారు. కొంతకాలం మాత్రం తండ్రి గారితో విభేదాలు ఉంటాయి. తద్వారా కొంత మానసిక అలజడి అనేటువంటిది కలుగుతుంది. పెద్ద పెద్ద బాధ్యతల్ని చాలా సునాయాసంగా సునాయాసంగా ఈ మాసం మీరు మోయగలుగుతారు. మీరు సహజ సిద్ధంగానే చక్కగా ధైర్యవంతులు, ఆలోచనా పరులు. ఎంత పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చినా లేదా ఎంత పెద్ద బాధ్యత ఇచ్చినా కూడా, ఎంత పెద్ద పదవి ఇచ్చినా కూడా ఈజీగా ట్యాకిల్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసం అని చెప్పి చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఎవరికైతే జీవిత భాగస్వామి రీత్యా నేను ఇందాక చెప్పినట్లుగా ఆరోగ్య ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కొంచెం శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇక మేషరాశి వారి విద్ మేషరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బలంగా ఉంది. మంచి మార్కులు వస్తాయి. సెవెంటీ పర్సెంట్ వస్తాయి అనుకున్న చోట సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మేషరాశి రాజకీయ నాయకులకి మీకు ఈ మాసం ఎదురులేదు. ఎవరికైతే ఈ మాసంలో ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు వాళ్ళకి విజయం తథ్యమని దాదాపుగా చెప్పవచ్చు. అయితే అవతల ప్రత్యర్థి జాతకం కూడా గమనించాలి. దాదాపుగా గోచార రీత్యా అయితే మాత్రం మేషరాశి వారు ఎవరైతే ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తుంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా విజయం లభించి తీరే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మేషరాశి వారికి సినీ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఊహించని ప్రాజెక్ట్స్ మీ చేతికి రావడం, తద్వారా మీ యొక్క ప్రతిభ బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళకి టర్న్ ఓవర్ పెరుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా డబ్బుకు డబ్బు, పేరుకు పేరు రెండు పుష్కలంగా సంపాదించుకోవడానికి ఇది ఒక సరైన మాసం అని చెప్పవచ్చు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ ఉన్నాయి. కొంచెం స్త్రీ విషయంలో, అంటే స్త్రీ అంటే ఇక్కడ మనం జీవిత భాగస్వామి కావచ్చు, సోదర వర్గంలో అంటే సోదరి మణి కావచ్చు, లేకపోతే స్నేహితురాలు కావచ్చు, బంధువుల్లో స్త్రీలు ఎవరైనా కావచ్చు, వీళ్ళ విషయాల్లో వివాదాలు జోలికి పోవద్దు, అనవసరంగా స్టేట్మెంట్స్ ఇవ్వద్దు, అనవసరమైనటువంటి పట్టుదలలకి పోయి ధన నష్టపోయేటువంటి పరిస్థితి ఈ మేషరాశి వాళ్ళకు ఉంటుంది. అంటే కొంచెం ఇగోకి పోయి అనుకోండి, లేకపోతే నాకు ఇంత ద్రోహం చేస్తాడా, ఇంతటి పిచ్చి పనులు చేస్తారా నాకు తెలిసి కూడా అనేటువంటి ఒక కోపంతో కానీ కొంత ధన నష్టం, కొన్ని కోర్టు కేసులు అవటం, గొడవలు అవటం ఇటువంటి జరిగే అవకాశం ఉంటుంది. వీటిని మాత్రం మేషరాశి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవాలి. ఇది ముఖ్యంగా ఈ మాసం మేషరాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మేషరాశి వాళ్ళు తగిన శాంతి పరిహార క్రియలను పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.